రాష్ట్రానికి విభజన హామీలు కావచ్చు, లేదు ఆ తర్వాత అభివృద్ధికి సంబంధించిన అనేక పార్శ్వాలు కావచ్చు. ఈ మొత్తంలో ఎవరిది బాధ్యత? కేంద్రానిదే, రాష్ట్రానిదే, ఇద్దరిదే, చంద్రబాబుదే, జగన్దే, మోదీదే? మీరేమనుకుంటున్నారు?
ఈ రాష్ట్రంలో గత పదేళ్లలో రెండు ఐదు సంవత్సరాలు రెండు రకాల పరిపాలన విధానాలు సాగింది. ఒకటి సంపదను పెంచడం అనే విధానంతో కొంత ఒకరు ఐదేళ్లు పరిపాలించారు. సంపదను పంచడం అనే విధానంతో ఇంకొకరు అది ఐదేళ్ళు సాగిస్తున్నారు. వీళ్ళిద్దరికీ విరుద్ధమైనటువంటి పర్సెప్షన్ ఉంది ఎకనామికల్లీ. వీళ్ళిద్దరి మధ్య కామన్ పాయింట్ ఒకటి ఉంది. ఇద్దరూ కూడా ప్రభు కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటుందని నమ్మారు చాలా గట్టిగా. కేంద్ర ప్రభుత్వం ఇద్దరితో కూడా ఆడుకున్నది. ఇది స్థూలంగా ఈ ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పాలండి. కంపారిజన్ ఎప్పుడు కూడా తెలంగాణ గురించి వస్తుంది. తెలంగాణ చాలా ముందు ఉన్నది. విభజనలోనే తెలంగాణకి అడ్వాంటేజ్లు ఉన్నాయి. ఆ అడ్వాంటేజ్ నుండి చంద్రబాబు నాయుడు గారు బయటపడేస్తారనే అభిప్రాయంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని హీరోని చేశారు, ముఖ్యమంత్రిని చేశారు. కానీ ఆయన తన ప్రామిస్ల మేరకు, ఉద్య అంచనాల మేరకు రాణించలేకపోయారు. ప్రజలు ఆయన్ని ఓడించారు. జగన్ దాన్ని అపోజిట్ తీసుకున్నాడు. జనరల్గా ఒక యాక్షన్కి అపోజిట్ అండ్ ఈక్వల్ రియాక్షన్ ఉంటుంది అన్నట్టుగా అండ్ సంపద పెంచడం అనేది కొంతమందికి నచ్చింది, ఫార్టీ పర్సెంట్కి. సిక్స్టీ పర్సెంట్కి చంద్రబాబు నాయుడు సంపద పెంచడం నచ్చలేదు. అందుకోసం ఈయన సంపదని పంచుతానని వచ్చాడు. అది ఫిఫ్టీ పర్సెంట్ నచ్చింది, ఆయన అధికారానికి వచ్చాడు. కానీ వీళ్ళిద్దరి మధ్యన విధానపరమైన గొడవలు కూడా ఉన్నాయి. రెండోది కేంద్ర ప్రభుత్వం వీళ్ళతో ఆడుకోవడం కూడా ఉంది. సరే, ఎలా ఆడుకున్నది అనేటువంటి వారి దాంట్లోకి వెళ్ళను, కానీ కేంద్ర ప్రభుత్వం చాలా పచ్చిగా ఆంధ్రప్రదేశ్ తోటి చాలా ఘోరంగా, ఇంకేదైనా మాట్లాడితే ఇంకేదైనా మరి మర్యాదకి లోటు వస్తుందేమో కానీ ఆడుకున్నది.